అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. ధ్యానమూలం గురోర్మూర్తిః పూజామూలం గురోఃపదం మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురోకృపః. ఉత్సాహమే ఊపిరయ్యా చెప్పాలన్నది తపనయ్యా, ఉత్సాహమే ఊపిరయ్యా చెప్పాలన్నది తపనయ్యా, తప్పొప్పులు తెలియదయ్యా నీ నామమే శరణమయ్య, తప్పొప్పులు తెలియదయ్యా నీ నామమే శరణమయ్య, నామమే శరణమయ్య నీ నామమే శరణమయ్యా. జ్ఞానము లేదయ్యా విద్యావంతుని కాదయ్యా, జ్ఞానము లేదయ్యా విద్యావంతుని కాదయ్యా, మిడిమిడి జ్ఞానం నాకయ్యా ఆది అంతములు నీవయ్యా, మిడిమిడి జ్ఞానం నాకయ్యా ఆది అంతములు నీవయ్యా, ఆది అంతములు నీవయ్యా. ఉత్సాహమే ఊపిరయ్య చెప్పాలన్నదే తపనయ్యా, తప్పొప్పులు తెలియదయ్యా నీ నామమే శరణమయ్య, నామమే శరణమయ్యా నీ నామమే శరణమయ్యా. తల్లిదండ్రుల బోధలయ్యా గురువులందరి మార్గమయ్యా, తల్లిదండ్రుల బోధలయ్యా గురువులందరి మార్గమయ్యా, ఆర్ష సంస్కృతి వైభవమయ్యా జీవి పయనమే ఇదయ్యా, ఆర్ష సంస్కృతి వైభవమయ్యా జీవి పయనమే ఇదయ్యా, జీవి పయనమే ఇదయ్యా, జీవి పయనమే ఇదయ్యా. ఉత్సాహమే ఊపిరయ్యా చెప్పాలన్నదే తపనయ్యా, తప్పొప్పులు తెలియదయ్యా నీ నామమే శరణమయ్య, నామమే శరణమయ్యా, నామమే శరణమయ్య. శరణం శరణం శ్రీకృష్ణ తవ చరణం శరణం శ్రీకృష్ణ, శరణం శరణం శ్రీకృష్ణ తవ చరణం శరణం శ్రీకృష్ణ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీకృష్ణ శరణం శరణం శ్రీరామ, చరణం శరణం శ్రీకృష్ణ చరణం శరణం శ్రీకృష్ణ, చరణం శరణం శ్రీరామ, చరణం శరణం శ్రీకృష్ణ తవ చరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీకృష్ణ. ఉత్సాహమే ఊపిరయ్యా చెప్పాలన్నదే తపనయ్యా, తప్పొప్పులు తెలియదయ్యా నీ నామమే శరణమయ్య, నామమే శరణమయ్య, నామమే శరణమయ్యా. జై బోల్ బృందావన హరిలాల్ की జై, జై బోల్ శ్రీకృష్ణ భగవాన్ की జై, జై బోల్ శ్రీరామచంద్ర భగవాన్ की జై, సద్గురుదేవులకి జై జై జై.